హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ప్రముఖ pastor praveen pagadala మరణం తెలుగు రాష్ట్రాల్లో ఎంత వివాదంగా మారిందో మీ అందరికీ తెలుసు. ఆయన మరణానికి సంబంధించిన వార్తలు కావచ్చు, అనుమానాలు కావచ్చు, సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున గత కొన్ని రోజులుగా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న విజువల్, అతను మద్యం బాటిల్ కొనుక్కోవటం వల్ల, అంటే మద్యం తాగి డ్రైవింగ్ చేయటం వల్ల జరిగిన ప్రమాదం అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త అనుమానం లేవనెత్తా ఉంది. ఇప్పటి వరకు పోలీసులు అఫీషియల్గా ధృవీకరించలేదు. ఇలాంటి అనుమానాలు ManamTv దృష్టిలో ముందు నుంచి ఉన్నప్పటికీ కూడా ఈ సెన్సిటివ్ దృష్ట్యా, మనోభావాల దృష్ట్యా, ప్రజల మనోభావాలు మాత్రమే ఇంపార్టెంట్, మాకు ప్రజలు మాత్రమే ముఖ్యం అనుకునేటువంటి ManamTv ఇలాంటి అనుమానాలను లేవనెత్తలేదు. కానీ బయట సోషల్ మీడియాలో వైరల్గా మారిన తర్వాత మాత్రమే ఇలాంటి వీడియోస్ని మీ ముందు తీసుకొస్తుంది. ప్రజల మనోభావాలు మాత్రమే ముఖ్యం అనుకొని ప్రజల కోసం మాత్రమే మాట్లాడే గొంతుగ్గా ManamTv ఈ సెన్సిటివ్ ఉంది. మత మనోభావాలు ప్రజల్లో ఉన్నాయనే కారణం చేత మీ దృష్టిలో పెట్టలేదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిన తర్వాత ఈ వీడియోను మీ ముందు పెడుతున్నాం. కేవలం మద్యం బాటిల్ కొనుక్కుని మద్యం తాగి డ్రైవింగ్ చేయటం వల్లే ఈ మరణం సంభవించిందని చెప్పి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి వాళ్ళ సన్నిహితులతోటి, వాళ్ళ కుటుంబ సభ్యులకి దగ్గరగా ఉన్నటువంటి, మనకి మొదటి నుంచి వాళ్ళ సన్నిహితుడిగా టచ్లో ఉన్నటువంటి జాన్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన దీన్ని ధృవీకరిస్తారా లేదా, అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే సొంత కుటుంబ సభ్యులు ఇది మద్యం తాగి డ్రైవింగ్ చేయడం వల్ల వచ్చిన.
सावधान, लॉटरी जीतने, तत्काल लोन पाने, घर बैठे पैसे कमाने, जल्दी पैसे बढ़ाने जैसे लालच भरे अवसर।
సార్ నమస్కారం సార్.
హలో.
నమస్కారం సార్,
కార్తీక్ గారు నమస్కారం అండి.
బాగున్నారు సార్?
బాగున్నానండి, చెప్పండి.
సార్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారింది, praveen pagadala మద్యం సేవించి డ్రైవ్ చేయటం వల్లనే అతను ఈ యాక్సిడెంట్ అంటే ప్రమాదానికి గురి కావాల్సి వచ్చింది అనేటువంటిది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నడుస్తున్న కథనం. దీంతో మీరు ఏకీభవిస్తున్నారా?
లేదండి, దీన్ని మేము నమ్మడం లేదు. ఇది కావాలని ఒక టీవీ ఛానల్ వక్రీకరించి చెప్పినటువంటి కథనంగా మేము భావిస్తున్నాం. పోలీసు వారు దాన్ని ఇంతవరకు కన్ఫర్మ్ చేసిన విధానం చూడలేదు మేము.
పోలీసులు కన్ఫర్మ్ చేయలేదు సార్, పోలీసులు అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేదు.
చేయలేదండి.
అవును,
ఇప్పుడు ఏదైనా పోలీసు ద్వారా రావాలి తప్ప ఈ ఛానల్స్, మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు ఏది పడితే అది చేస్తున్నారు వాళ్ళ రేటింగ్స్ కోసం. కానీ ఇది మేము నమ్మట్లేదండి.
ఓకే ఓకే. అంటే మీ మీద ఏదైనా మీడియా ఛానల్లో ఇంకో వాళ్ళు సెన్సేషన్ కోసం ఇంకేదైనా చేస్తున్నారు అనుకుంటున్నారా?
అవునండి, అవును, అదే అనుకుంటున్నాం మేము. అంటే ఒకటి క్రైస్తవుల మనోభావాలతో వీళ్ళు ఆటలాడుకుంటున్నారనేది మాకు అనిపిస్తాం.
ఓకే ఓకే
ఇప్పుడు ఇది చాలా మా విశ్వాసం సంబంధించి, మా మనోభావాలకు సంబంధించింది. ఆయన స్టేజ్లో ఆయన స్థాయిని బట్టి ఆ రోడ్డు పక్కన వైన్ షాపుల్లో తాగేది రోడ్డు పడిపోయే వ్యక్తి కాదు అతను.
ఓకే.
ఆయనకున్న స్థాయి వేరు.
దాన్ని ఏంటంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ఒక పథకం ప్రకారం చేసిన కుట్రగా కూడా మేము చూస్తున్నాం.
సార్ ఇప్పుడు ఒక విషయం చెప్పండి నాకు, మీకు ఆయనతో ఎన్నాళ్ళ నుంచి పరిచయం ఉంది?
నేను వ్యక్తిగతంగా ఒకసారి ఆయన కలిశానండి. వ్యక్తిగతంగా అయితే ఆయనతో మాట్లాడుకున్న విషయాలు, ఆ తర్వాత మీడియా ద్వారా మాట్లాడడం తప్ప వ్యక్తిగతంగా అయితే నేను ఎక్కువ కాంటాక్ట్లో లేను. బట్ ఆయన వ్యక్తిత్వం గురించి నాకు తెలుసు.
ఓకే. అంటే అతను 2 సార్లు మద్యం పట్టుకున్నాడు. ఒకసారి కోదాడలో కొన్నారు, ఇంకోసారి ఏలూరు రోడ్లో కొన్నారు. ఒకసారి ట్రాఫిక్ సిఐ కూడా ఆపి మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి కౌన్సిలింగ్ కూడా చేశారు. అయినప్పటికీ వచ్చారు. ఇలాంటివి నడుస్తూ ఉన్నాయి.
ట్రాఫిక్ సిఐ మాట్లాడిన మాటల్లో ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆయన ప్రయాణ పడకలలో నీరసంగా ఉన్నాడని చెప్పాడు తప్ప డ్రింక్ తాగినాడని ఆయన చెప్పలేదు.
అవును.
నేను చెప్పలేదు. వీళ్ళు దాన్ని ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు. డ్రింక్ చేశాడు, మందు కొన్నాడని ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు.
ఓకే. అంటే ఎండ దెబ్బ ఏమైనా కొట్టుండొచ్చు అనే దాంట్లో మీరు ఏమైనా ఏకీభవిస్తున్నారా? ఎందుకంటే 11 గంటలకు హైదరాబాద్‌లో ప్రయాణం బయలుదేరాడు.
అవును.
నడి ఎండ, నాకు తెలిసి ఎండాకాలం ఎండలు, మార్చి ఎండలు మీకు కూడా తెలుసు.
అవును.
ఈ ఎండలో ప్రయాణం చేయటం దాదాపు ఈవినింగ్ వరకు వరుసగా విజయవాడకి దాదాపు 6 గంటల జర్నీ బండి మీద, బైక్ మీద చేయటం.
అవును. అవును.
అసలే బైక్ తోలటమే హీటు. రెగ్యులర్‌గా అలవాటు ఉన్న వ్యక్తి కూడా కాదు. రెగ్యులర్ బైక్ రైడర్ కూడా కాదు కదా!
ఓకే. అయితే
ఇలాంటి వడదెబ్బ ఏమన్నా తగిలుండొచ్చు అనే అనుమానం మీకుందా?
వడదెబ్బ తగిలే అవకాశం అయితే ఉంది. కానీ మాకున్నటువంటి ఒక $100 క్వశ్చన్ ఏంటంటే, ఏ సందర్భంలో కూడా ఆయన హెల్మెట్ తీసి మాస్క్ తీసిన ఫోటో ఒక్కటి కూడా లేదు. ఒక సీసీ ఫుటేజ్ లేదు.
ఓకే. ఓకే.
ఆయన ఫేస్ చూపిస్తున్నది ఒక్కటే కనబడలేదు ఇంతవరకు.
ఓకే.
ఇప్పుడు నీరసం వచ్చి అలిసిపోయి కూర్చున్నవాడైనా హెల్మెట్ తీసి పక్కన పెడతాడు, మాస్క్ తీసి పక్కన పెడతాడు, కొంచెం రిలాక్స్ అవ్వడానికి ట్రై చేస్తాడు కదా.
అవును.
మూడు గంటల సేపు అటు పడుకున్నాడని చెప్తున్నాడు కూడా హెల్మెట్తో పడుకున్నాడా 3 గంటలు కూడా?
హ్మ్. హ్మ్.
అది నమ్మదగినగా లేదు, నమ్మడానికి అవకాశం లేకుండా ఉంది. అది మేము ఇంటర్నల్గా చెక్ చేసుకున్నాం. అది వాస్తవాలు తెలిసిన తర్వాత దాని మీద మేము కామెంట్ చేయగలుగుతాం.
పోలీసులు చేస్తున్న ఎంక్వైరీ మీద సాటిస్ఫాక్షన్ వ్యక్తం చేస్తున్నారా?
వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు సార్. పోలీసులు మేము తప్పట్టడం లేదు. వాళ్ళు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి మేము కూడా ముందుకు వెళ్తాం.
Yeah! Thank you sir. Thank you sir.
Thank you. Thank you.
చూశారు కదా! వాళ్ళ అభిమానులు, వాళ్ళ సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం praveen pagadala డ్రింక్ చేసి ఉండటం వల్లే చనిపోయాడు అనే దాంట్లో కొంత ఏకీభవించడానికి వెనకాడుతున్నారు. ఏకీభవించట్లేదు. ఎందుకంటే ఇది మా మనోభావాలకు సంబంధించిన విషయం. మేము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత కానీ దీన్ని నమ్మలేము. కాబట్టి దయచేసి ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేయకండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మత విద్వేషాలు రెచ్చగొట్టాలి, అంతర్యుద్ధాలు సృష్టించాలనే ఆలోచనలు ఉన్నటువంటి రాజకీయ శక్తులు ఉన్నాయి. ప్రభుత్వం మీద కుట్రపూరితంగా ఆలోచించే శక్తులు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చాలా చాలా సీరియస్గా తీసుకుంది. డే వన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. డే 1 హోంమంత్రి అనిత గారు స్పందించారు. డే 1 మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు. ప్రాపర్ ఎంక్వైరీ చేయమని ఆదేశించారు. సిట్ కూడా వేశారు. లోకల్ పోలీసుల మీద మహాసేన రాజేష్తో సహా చాలామంది అనుమానాలు వ్యక్తం చేసిన తర్వాత సిట్ను కూడా వేయటం జరిగింది. సో ప్రభుత్వం చాలా ప్రాపర్గా పిన్ టు పిన్ అనాలిసిస్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్ట్ విషయంలో కొంత జాగ్రత్త వహిస్తూ ఉన్నారు? కుటుంబ సభ్యులు కూడా పోస్ట్ మార్టం ఎందుకు వద్దు అంటే వాళ్ళు ఇంతవరకు అయితే డిమాండ్ చేయలేదు. ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి పోస్ట్ మార్టం మీద డిమాండ్ చేయాలి. ఈవెన్ దో కుటుంబ సభ్యులు ఎవరైతే ఆ కుటుంబానికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తులు మీడియా ముందుకు వచ్చి మాది పలానా అనుమానం ఉంది, ఇది మర్డరే, పలానోళ్ళే చేస్తుంటారు అనుమానాలు వ్యక్తం చేయాలి. ఇదంతా బయట నుంచి ఇంకొంతమంది చేస్తున్నటువంటి వ్యక్తులు, ఎవరో కొంతమంది చేస్తున్న వ్యక్తులు మీడియా తమ ప్రాపగండా కోసం, తమ సంక్షేమం కోసం దీన్ని హైలైట్ చేసి దీని ద్వారా వ్యూస్ వస్తున్నాయి అన్న దాన్ని పసిగట్టి దాన్ని చేస్తూ ఉన్నారు తప్ప ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్య కానీ వాళ్ళ సిస్టర్ కానీ ఎవరు కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా మాకు పలానా వాళ్ళ మీద అనుమానం ఉంది, ఇది ఖచ్చితంగా మర్డరే అని చెప్పేసి అన్నది ఏమీ లేదు. రెండోది, ఈ మద్యం తాగి దాని మీద కూడా కుటుంబ సభ్యులు ఇంతవరకు ఏమీ స్పందించలేదు. వాళ్ళ సన్నిహితులు అయితే దీన్ని నమ్మలేకపోతున్నారు. కాకపోతే ఒకరిద్దరు చెప్తున్న మాట ఏంటంటే, అసలు praveen pagadala గతంలో మద్యం అలవాటే ఉండేది కాదు, ఈ మధ్య కాలంలో ఏమైనా అలవాటైందేమో, మరి ఈ మధ్య కాలంలో అలవాటైంది అంటానికి ఎలాంటి కారణాలు ఉన్నాయో కూడా తర్వాత తెలుసుకోవాల్సి ఉంది. ఆ విషయాల మీద కూడా పోలీసులు ఎంక్వైరీ నడుపుతున్నారు. అన్ని కోణాల్లో పోలీసులు ఎంక్వైరీ నడుపుతున్నారు. ఇంకా పోలీసులు ఓపెన్గా చెప్పింది ఏంటంటే, మీకేదన్నా అనుమానాలు ఉన్నా, అనుమానాలకు సంబంధించి చిన్న ఆధారం ఉన్నా మా దగ్గరికి పట్టుకొని రండి, ఆ కోణంలో కూడా మేము అనాలిసిస్ చేస్తామని చెప్తున్నారు. పోలీసులు చాలా ఓపెన్గా చెప్తా ఉన్నారు. మొన్న minute to minute CC footage కానీ, రోడ్డు మీద ట్రావెల్ అవుతున్న విషయాలు కానీ, తర్వాత చివరి నిమిషంలో అయితే సెకండ్ టు సెకండ్, ఆ సెకండ్ టు సెకండ్ కూడా 15 ఫ్రేములుగా విశ్లేషణ చేసి బయట పెట్టడం జరిగింది ఐజీఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి. కాబట్టి దీంతో లేనిపోని అనుమానాన్ని, లేనిపోని అపోహని సృష్టించే పని ఎవరూ చేయొద్దు. ఏది ఏమైనా, కారణాలు ఏమైనా praveen pagadala మరణం చాలామందిని దిగ్భ్రాంతికి గురిచేసింది. సో చనిపోయినటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి చెడుని మనం ఎక్కువగా హైలైట్ చేసే దానికంటే ఒక మంచిని మన మధ్య నుంచి ఒక మనిషి దూరమైన తర్వాత ఒక మంచిని ఎక్కువ ఎనాలిసిస్ చేయటమే చాలా మంచిది. ఇది లేనిపోని మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి దీని విషయంలో మీడియా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇష్టం వచ్చిన కథనాన్ని ప్రచారం చేయొద్దు. ఇప్పటికైతే ఇతర మరణం మీద ఖచ్చితంగా మద్యం తాగి డ్రైవింగ్ చేయటం వల్ల చనిపోయి ఉంటాడని ఒక వాదన, లేదు వడదెబ్బ కారణంగా ఎండలో ట్రావెల్ చేయటం వల్ల కొంత నీరసం అయ్యి ఉండొచ్చు, ఆ ప్రభావం బాడీ మీద పడి ఉండొచ్చు అనేటువంటిది ఇంకొక వాదన మాత్రం బలంగా వైరల్ అవుతూ ఉన్నాయి. చూడాలి ఏ వాదనని పోలీసులు బలపరుస్తారు, అసలు ఈ వాదనకు సంబంధించిన విషయాల్ని పోలీసులు మీడియా ముందుకు వచ్చి ప్రస్తావిస్తారా, కేవలం కుటుంబ సభ్యుల దగ్గర మాత్రమే ప్రస్తావిస్తారా కూడా చూడాల్సి ఉంది.